హాయ్ ఇస్ ప్రియో వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ఖమ్మంలో సహస్ర చండీ సహిత మహారుద్ర యాగం అంగరంగ వైభవంగా ముగిసింది ఈ సందర్భంగా నిర్వహించిన మహా అన్న ప్రసాద వితరణలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు ద్వాదశి ఉదయం గోపూజ హనుమాన్ చాలీసాతో ప్రారంభించిన గణపతి హోమం ఖమ్మం నగరంలో మొట్టమొదటిసారిగా సహస్ర చండీ సహిత మహారుద్ర యాగం జరగడం చాలా గొప్ప విశేషమని లోక కళ్యాణం కోసం చేసే ఇలాంటి అద్భుత కార్యక్రమం నిర్వహిస్తున్న యాగ సంకల్ప సంకల్పపిత భవ్యశ్రీ వృద్ధాశ్రమం జ్యోతిష్యాలయం మాతను యాగకర్త దండియాల లక్ష్మణరావును పలువురు ప్రముఖులు అభినందించారు ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం వేదపారైన పునః పూజలు సహస్ర చండీ హోమంగా చండీ హోమం విశేష హోమాలు రుద్రాభిషేకాలు దత్త హోమం సరస్వతి హోమం నీరాజనం మంత్రపుష్పం మహాపూర్ణాహుతి సాయంత్రం సుహాసనీలతో కుంకుమార్చన తీర్థప్రసాద వితరణ చేశారు యాగశాలను భద్రాద్రి బ్యాంక్ చైర్మన్ చెరుకోని కృష్ణమూర్తి కన్యా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షులు మేలచెరువు వెంకటేశ్వరరావు బిలీఫ్ హాస్పిటల్ అధినేత్రి రమాజ్యోతి అన్నదాత వంగవీటి నవీన్ పలువురు ప్రముఖులు సందర్శించారు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు పొందారు యాగబ్రహ్మ రాజాలు భానురవికరణర్ ఆధ్వర్యంలో స్థలదాత గుర్రమురళి దంపతులు నిర్వాహకులు వేంపటి సత్యనారాయణ దంపతులు లక్ష్య కొప్పురా ఊరి వాసు పురప్రముఖులు పాల్గొన్నారు

డీ సహిత మహారుద్రయ కానీ ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు ఈ ఈ ఈ దిగ్విజయానికి కారణం మీ ఒక్కలమే కాదండి దీంట్లో దాతలు సపోర్టర్సు వాళ్ళందరికీ పేరు పేరిన మా పక్కన ఫైవ్ ఎలిమెంట్స్ కానీ చెరుకూరు కృష్ణమూర్తి గారు కానీ మేళచెరు వెంకటేశ్వరరావు గారు కానీ వద్రిరాజు రవిచంద్ర గారు కానీ దిలీప్ రామాజ్యోతి గారు కానీ వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంత సక్సెస్ఫుల్గా చేయగలిగాం కాబట్టి దాతలకి పాల్గొన్న బంధుమిత్రులందరికీ మరి అందరికీ మా యాగ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరూ కూడా చెప్పుకోవాలి మంత్రహీనం

హోమం చేయటం అనేది కూడా చాలా గొప్ప కార్యక్రమం ఇటువంటి కార్యక్రమాలు సునీత మాతకి చాలా ధన్యవాదాలు లోక కళ్యాణం కోసం ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని వారికి భగవ అమ్మ ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి వారికి తోడున్న లక్ష్మణరావు గారిని మిగిలిన తదితరులందరికీ నా ధన్యవాదాలు ఇటువంటి కార్యక్రమంలో జీవితంలో ఒక్కసారైనా పాల్గొనటం మన అదృష్టంగా భావించి మరి ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ప్రార్థిస్తున్నాను

ఇప్పుడు ఈ మాత చేసింది ఆమెను మనందరం కూడా అభినందించాల్సిందే దానికి తోడుగా కొంతమంది మిత్రులు వాళ్ళకు సహకారంగా ఉండేసేసి చేయటం అనేది చాలా వాళ్ళ అదృష్టం అని చెప్పేసి అనుకోవాలి వాళ్ళు కూడా ఏదో కృష్ణ భగవానుడు కానీ ఆ భగవంతుడి యొక్క లీలలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేయగలిగారు చేశారు కాబట్టి ఇది అందరూ సంతోషించదగ్గ విషయం తర్వాత మళ్ళీ ఏదైనా కార్యక్రమం పెట్టే మాటైతే ఎక్కువ మందిని దీంట్లో ఫాలో అప్ చేసేసి ఒక రెండు మూడు నెలల నుంచి ఒక ప్లాన్ అప్ చేసుకుంటే చాలా మంచిగా జరుగుద్ది కాబట్టి ఈ యొక్క దీనికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని సహకరించేసి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ విరమిస్తున్నాను జయ హింద్ జయభాసు Kurdavanachandra, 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 Radhe Kurdavanachandra, ఇంత దివ్య మనోహరంగా జరిగిన కళ్యాణంలో భాగంగా స్వామివారికి దృష్టి దోషాలన్నీ తొలగ కొరకు పుత్ర నీరాజును ఇస్తున్నారు అందరూ నమస్కారం చేసుకోండి భజిందే గట్టి మేలు అందరం గట్టిగా చెప్పాలండి శ్రీ అందరూ కూడా చెప్పుకోవాలి మంత్రహీనం

సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్తాః సుఖినో భవంతు సమాగన హైందవ ధర్మస్య దిన దినాభి వృద్ధి రస్తు విశ్వస్య కళ్యాణమస్తు ఓం స్వస్తి అయ్యో ఇదండి అందరూ శిరసం చాలి ఓం బ్రహ్మణ కొద్ది రోజుల క్రితం జరిగింది ఇప్పుడు సహస్ర చండి యాగం అమ్మ దయ వల్ల చాలా గొప్పగా జరిగింది ఈ సంకల్పం భవ్యశీ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు చండీ ఉపాసగురాలు శ్రీ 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 సునీత మాత గారు ఒకసారి లేచి అందరికీ పరిచయం చేసుకొస్తారు గట్టిగా చెప్పట్లండి అమ్మాయి లేచి అందరు చూస్తారు మీరు ఎవరో తెలియదు మీరు అందరు కూడా సత్ వీరి యొక్క సత్సంకల్పన చేతనే ఈ యాగం చూడండి